Welcome back to Siddipet T V Entertainment. Welcome to Siddipet T V Entertainment. ఈరోజు మనం కొమ్మటి చెరువుకు వచ్చాం. మన సిద్దిపేట మోడల్తో మాట్లాడదాం.
నమస్తే అన్న, నేను ఇక్కడ గైడ్. రూబీ అంటే డార్క్ రెడ్ కలర్, థీమ్ అంతా రెడ్ కలర్లో ఉంటుంది. ఇందులో మనకు ప్రత్యేకతలు వచ్చేసి సింథటిక్ వాకింగ్ ట్రాక్. మీరు చూసుకున్నట్లయితే వాకింగ్ చేయడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. డిస్టెన్స్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ మీటర్స్. ఉదయం పూట కూడా స్థానికులు ఎక్కువగా ఈ సింథటిక్ వాకింగ్ ట్రాక్ పైన నడవడానికి, వాకింగ్ చేయడానికి ఇష్టపడుతుంటారు. అంతేకాకుండా మనకు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిన తర్వాత చిల్డ్రన్స్ ప్లేయింగ్ ఏరియా కూడా అందుబాటులో ఉంది. ఈవినింగ్ లైటింగ్ ఎఫెక్ట్ డైనామిక్గా ఉంటుంది. విజిట్ చేయండి కోమటి చెరువు సిద్దిపేట, మంచి అనుభూతి పొందండి. మన కోమటి చెరువు గురించి బ్లాగ్ అయితే మన సిద్దిపేట టీవీ ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్లో ఉంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
బ్రో మీ పేరు?
సాగర్.
మీ పేరు?
రాహుల్.
ఎక్కడి నుంచి మీరు?
మహబూబ్ నగర్.
మీరు హైదరాబాద్ నుంచా?
హైదరాబాద్.
జస్ట్ ఫన్ లాజిక్ అనుకుంటా అడుగుతా, ఆన్సర్ చెప్తారు కదా.
ఉమ్,
నీ వయసు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మీ చెల్లె వయసు నీలో సగం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు అరవై సంవత్సరాలకు ఉన్నావు, మీ చెల్లె వయసు ఎంత?
ఉమ్. నా చెల్లె వయసు ముప్పై సంవత్సరాలు.
Wrong answer.
Forty eight
Wrong.
అంతే కదా.
నువ్వు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మీ చెల్లె వయసు నీలో సగం.
మా చెల్లె వయసు ఓకే
ఇప్పుడు నువ్వు అరవై సంవత్సరాలు ఉన్నావు, మీ
okay okay
Fifty six.
okay
మీ అమ్మ వాళ్ళ అమ్మ మీ అమ్మ వాళ్ళ అమ్మ తమ్ముని కొడుకు వాళ్ళ కొడుకు వాళ్ళ అక్క భర్త మీకు ఏమవుతాడు?
ఆ, ఆ. తెలియదు అంత లాంగ్ అంతలాగా.
కొంచెం మెల్లగా అడుగు బ్రో, అంత స్పీడ్ అడిగితే మా అమ్మ వాళ్ళ అమ్మ
ఆగు. అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ.
మీ అమ్మ మీ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ
ఆ,
కొడుకు
తమ్ముడు
తమ్ముని వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క భర్త మీకు ఏమవుతాడు?
అర్థం కాలే అన్న. అమ్మ తోడు, అమ్మ తోడు
బాబాయ్ అవుతాడు.
మీ అమ్ మీ అమ్మ వాళ్ళ అమ్మ తమ్ముని
క్వశ్చన్ అడగ. అమ్మ వాళ్ళ అమ్మ,
అమ్మమ్మ తమ్ముడు
తమ్ముని కొడుకు వాళ్ళ కొడుకు వాళ్ళ అక్క భర్త మీకు ఏమవుతాడు?
వాళ్ళ అక్క భర్తనా అన్న అవుతాడు.
కాదు.
చూడండి. తెలియదు అన్న, మనకి అంత రిలేషన్ లేదు కానీ
కొడుకు వాళ్ళ కొడుకు అక్క భర్త
కొడుకు వాళ్ళ పల్లె వాళ్ళ భర్త.
మీ రైట్ బావా.
బావ, మేబీ బావ.
మన సృష్టిలో అవి అందరికీ రెండు సార్లు ఫ్రీగా వస్తాయి, మూడుసార్లు కావాలన్నప్పుడు డబ్బులు కావాలి.
పండ్లు పండ్లు
మరణం.
రైట్. నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీద కత్తి పెడుతుంది కాదు మళ్ళీ నడవదు. ఏంటది?
నడుస్తూ నడుస్తూ
నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీద కత్తి పెడుతుంది కానీ మళ్ళీ నడవదు. ఏంటది?
మీద కత్తి పెడితే నడవదు,
నడుస్తుంది, పీక మీద కత్తి పెడితే నడుస్తుంది.
నడుస్తుంది.
నీ-
నాకు తెలియదు. నాకు
ఆలోచించండి, థింక్ చేయండి.
నడుస్తూ నడుస్తూ
నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీద కత్తి పెడితేనే కానీ మళ్ళీ నడవదు.
అయిపోతుంది.
రేడియో.
కాదు. రేడియో మీద కత్తి పెడతారా?
అది ఒక టైప్ ఆఫ్ రేడియోస్ ఉంటాయి కదా.
వెహికల్స్.
ఆ వెహికల్స్ మీద కాదు అది. ఇంకా ఇంకా
పీక మీద కత్తి పెడితేనే మళ్ళీ నడుస్తుంది.
అది చాలా యూజ్ చేస్తారు మీరు కూడా చిన్నప్పుడు చాలా యూజ్ చేస్తారు మీరు.
Pencil.
Pencil.
Please subscribe Siddipet T V.
నీ వయసు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మీ చెల్ల వయసు నీలో సగం. ఇప్పుడు నువ్వు అరవై సంవత్సరాలు, మీ చెల్ల వయసు ఎంత?
ఎనిమిది సంవత్సరాలు తక్కువ ఉంటుంది, డెబ్బై రెండు.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
ఎంత? ఎనభై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు చెల్లెలు.
నువ్వు ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు మీ చెల్ల వయసు నీలో సగం. ఇప్పుడు నువ్వు అరవై సంవత్సరాలు ఉన్నావు, మీ చెల్ల వయసు ఎంత?
డెబ్బై ఆరు.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
కాదు.
డెబ్బై
డెబ్బై ఆరు
కాదు. థింక్ చేయి, థింక్ చేయి ఇంకా కొంచెం.
సగం కదా, ముప్పై.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం, నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
ముప్పై ఎందుకు అవుతుంది మామ? కాదు.
నలభై.
నలభై కూడా కాదు. నలభై ఎందుకు అవుతుంది?
ఎనిమిది ఉన్నప్పుడు సగం చేస్తుంది.
మనం ఎనిమిది ఉన్నప్పుడు మా చెల్లె నాలుగు సంవత్సరాలు తక్కువ ఉంటుంది. ఎంత పెద్ద అయినా నాలుగు సంవత్సరాలు తక్కువ ఉంటుంది కదా.
ఇప్పుడు అరవై సంవత్సరాలు.
అదే అరవై అంటే అరే
నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది. పీక మీద కత్తి పెడితేనే కానీ మళ్ళీ నడవదు. ఏంటది?
నడుస్తూ నడుస్తూ అయిపోతుందా?
నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది, పీక మీద కత్తి పెడితేనే కానీ మళ్ళీ నడవదు.
సైకిల్.
కాదు. సైకిల్కి కత్తికి ఏం సంబంధం ఉందా? థింక్ థింక్ చేయరు, ఆలోచించండి కొంచెం. అది మీరు చాలా మీరు చాలా వాడరు అది చిన్నప్పుడు.
కొంచెం ఏంటి
ఏంటి అంటే ఏంటంటే అది మీరు చిన్నప్పుడు స్కూల్ లైఫ్లో స్కూల్ లైఫ్లో ఇప్పుడు కూడా వేస్తారు కానీ తక్కువ, స్కూల్ లైఫ్ అంటే తక్కువ.
చేస్తుంటాం.
నడుస్తూ నడుస్తూ ఆగిపోతుంది.
నడుస్తూ నడుస్తూ అయిపోతుంది. పీక మీద కత్తి పెడితే కానీ మళ్ళీ నడవదు.
పెన్ను.
ఎందుకా?
బుక్ రాయడం.
తెలియదు. No.
Pencil.
Please subscribe Siddipet T V.
పుట్టి ఎన్ని సంవత్సరాలైనా ఇంకా పెళ్లి కాని ఊరి పేరేంటి?
ఊరి పేరు, ఊరికి పెళ్లి చేస్తారు.
పెళ్లి కాని ఊరి పేరు.
పెళ్లి కాని ఊరి పేరు.
థింక్
చిన్న హింట్ ఇవ్వగలరా?
ఏంటంటే పెళ్లి కాని ఊరి పేరు ఆలోచించండి. పెళ్లి కాని ఊరి పేరు ఆలోచించండి మీరే.
ఊరి పేరు
పేర్లే ఉంటుంది అన్నమాట.
చెప్పాలా? కన్యాకుమారి. ప్రాణం లేని చిన్న పాప అరిసి అరిసి పిలుస్తుంది, ఎత్తుకొని చెవి దగ్గర పెడితే గుసగుసలాడుతుంది. ఏంటది?
ప్రాణం లేని పాప
ప్రాణం లేని ప్రాణం లేని చిన్న పాప అరిసి అరిసి పిలుస్తుంది, ఎత్తుకొని చెవి దగ్గర పెడితే గుసగుసలాడుతుంది. మనకు అది లేనిది పొద్దే గడవదు.
ఫోన్.
ఒక కారులో ముగ్గురు తండ్రులు ముగ్గురు కొడుకులు ఉన్నారు. మొత్తం కారులో ఎంతమంది ఉన్నారు?
ఒక కారులో
ముగ్గురు తండ్రులు ముగ్గురు కొడుకులు, మొత్తం కారులో ఎంతమంది ఉన్నారు?
నలుగురు. Five members. Six members. చెప్పండి ఇంకా.
చెప్పండి మీరే, మీరే చెప్పాలి.
ముగ్గురు తండ్రులు ముగ్గురు కొడుకులు.
కారులో మొత్తం ఎంతమంది ఉన్నారు?
ఇద్దరే.
కాదు.
ఇద్దరు ఎట్లుంటారు బ్రో?
ట్రై చేయండి, ట్రై చేయండి.
ముగ్గురు తండ్రులు ముగ్గురు కొడుకులు అంట బ్రో ఒకటే కారులో.
చెప్పాలా?
చెప్పండి.
Seven members. Driver.
అంటే వాళ్ళు డ్రైవింగ్ రాదన్న. Okay, good question.
Please subscribe Siddipet T V.